మీ బావ ఎటు పోయిండే, కనబడతలేడు?
ఫ్రెండ్ పెళ్ళని 3 రోజులు పోయిండే. నిన్న రాత్రి ఒక టైంకి వచ్చిండు. ఇప్పుడు పోయి చూడాలి ఎట్లున్నాడో ఇక.
సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు.
హర హర మహాదేవ్, మహాకాళి, ఓం మహాకాళి.
సమీరా, బావ రాత్రి వచ్చిండు, ఇంకా లేవలేడు. లేపి అన్నమెయ్యపో నడు.
సరే అత్తమ్మ, నేను చాయ్ ఇచ్చేత్తా. ఏ, ఎవరు మీరు? బావా? అమ్మో, మా బావ లేడేంది? రాత్రి వచ్చింది మా బావ కాదైతే దెయ్యం అనుకుంటా. ఏయ్, మీరెవరు అసలు? మా ఇంటికి ఎందుకు వచ్చిర్రు? అంత విచిత్రంగా ఉన్నావేంది? అమ్మో, మా బావ లేడు. అక్క, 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 దెయ్యం వచ్చిందే, రావే. నిన్న రాత్రి వచ్చింది మా బావ కాదు, దెయ్యం.
దెయ్యమా? దెయ్యం మన ఇంటికి ఎందుకు వత్తదే?
నువ్వు రాయే, చూపిస్తా.
అమ్మో, ఎవరే గిట్టున్నారంతా?
ఏమోనే, మా బావ లేడు.
హలో, ఎవరు మీరు?
ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు అసలు మీరు? అసలు మీది ఎక్కడా?
ఏంది గిట్లున్నారు?
ఆ? సప్పుడు ఎత్తలేవేంది? ఎంత పిలిచినా వినబడతలేదా మీకు?
ఆ లేడీ అఘోరా మన దేశాన్ని కాపాడడానికి వచ్చింది. ఆమెలాగా నేను కూడా ప్రజలందరినీ కాపాడాల. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్. ఆ అఘోర చల్లగుండాల.
అనే ఇట్లయితే వినేటట్లేడే, ఏం చేద్దామే?
ఏ ఆగే నువ్వు, ఆయన దెయ్యం ఎట్లా వదలగొట్టాలో నాకు బాగా తెలుసు.
ఆయన మంత్రాలు చదువుతుండే.
నువ్వు ఆగే, ఆయన సంగతి నేను చెప్తా గాని.
ఏం చెప్తావే?
చూడు నువ్వు.
ఏయ్, మర్యాద కొద్ది చెప్తున్నాం, సక్కా పోతావా పోవా? నువ్వే దెయ్యాలని కాదు, మీకన్నా పెద్ద దెయ్యాలం. ఏయ్, లేవు, లేవు.
పోతావా పోవా?
లేవు. అమ్మో,
లేతుండు, లేతుండు. అత్తమ్మ దొరుకుతాం బాయే. అత్తమ్మ, ఇటు రా అత్తమ్మ, దెయ్యం ఉంది.
ఏమైంది?
అత్తమ్మ, పైన బావ లేడత్తమ్మ, దెయ్యం ఉంది.
అవునా?
సిద్ధు లేడత్తమ్మ. అవును.
ఏ, నడుండ్రి.
రా అత్తమ్మ, రా, చూద్దురా.
అత్తమ్మ చూడత్తమ్మ, గింత లెత్తలేడు.
అసలు ఎవరే?
ఏమో అత్తమ్మ, అప్పటి నుంచి ధ్యానంలో ఉన్నాడు. ఎంత పిలిచినా లెత్తలేడు, కొట్టినాం, అయినా లెత్తలేడు.
అసలు ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు? మా ఇంటికి ఎందుకు రావాలనిపించింది నీకు? మాంత్రికులాగా ఉన్నావు. అసలు అఘోర టైపులో ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు?
అమ్మా.
నువ్వు లే, ఒకసారి లే.
అమ్మా, నువ్వు వాళ్ళలాగా ఎగిరిత పడకు. చెప్తా, అన్నీ వివరంగా చెప్తా. నువ్వు వాళ్ళలాగా ఎగిరిత పడకమ్మా.
మా ఇంటికి వచ్చి నన్నే ఎగురుతా పడకంటున్నావా? నువ్వు ఇక్కడి నుంచి లేవు, ముందు లేవు.
ఆగమ్మా, ధ్యానంలో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. హర హర మహాదేవ్.
ధ్యానంలో ఉన్నావా? మా ఇంటికన్నా ధ్యానం చేయాలని ఉన్నదా నీకు?
నేనెవరో ఇంకా గుర్తుపడతలేవా అమ్మా? వాళ్ళకంట తెలియదు. నీకేమైందమ్మా?
ఇంతసేపు అయినా ధ్యానం నుండి బయటకు వత్తలేవంటే నిన్నెట్లా బయటకు రప్పియనో నాకు బాగా తెలుసు. ఏం చేయాలి? నిన్ను ధ్యానం నుండి బయటకు తెప్పియాలంటే పసుపు బండరు కావాలి. ఎల్లమ్మ తల్లి, మల్లన్న స్వామి మైమున్నదిల్ల.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలవన.
జై మాంకాళి, ఎల్లమ్మ మహిమ.
అమ్మా.
సిద్ధు నాన్న, ఏమైంది నాన్న? ఇలా ఉన్నారా? ఇంకెంత తయారైన నాని? నాని, కావడానికి కారణం ఏందో చెప్పు నాన్న, నేను తట్టుకోలేకపోతున్నా. అఘోర లెక్క తయారైనవేంది? అమ్మా, అమ్మా. నాని, ఎందుకు నాన్న నువ్వు ఇట్లయినావు? చెప్పు నాన్న.
అమ్మా, ముందు నేను చెప్పేది విను. నేను కేదార్నాథ్ పోయొచ్చినమ్మా. ఒక్క అఘోరి యూట్యూబ్లో ట్రెండింగ్ అవుతుంది చూసినావా? ఆ అఘోరిలా మారాలని ఉన్నది. ఆమె చాలా మంచిదమ్మా. ఆమెని డైరెక్ట్ శివైన పంపిండు. ఆమె మన సనాతన ధర్మం కోసం పోరాడుతుంది. అలా మారాలని నా కోరిక ఉందమ్మా, అందుకే మారిన. క్షమించమ్మా. ఆమెను స్వయంగా దేవుడే పంపిండమ్మా.
అవన్నీ నీకెందుకురా?
ప్రజల సేవల కోసం అఘోరగా మారాల్సిందమ్మా. నా నిర్ణయానికి ఏ మార్పు లేదు.
అయ్యో, ఇదేం కోసరా బాబు. అసలు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు నాన్న? నాకు ఒక్క మాట చెప్పాలి కదా నువ్వు. అఘోరకు మారాల్సిన కర్మ నీకేం పట్టింది నాన్న? ఇది తప్పు నాన్న, తప్పు, ఇట్లా చేయకూడదు.
మన కోసం ఏడ్చేవాళ్ళు, మన నవ్వు కోసం ఎదురు చూసేవాళ్ళు ఉండాలంటే.
అఘోరిలా మారినప్పుడు నేను గుర్తు రాలేనా బావా? బాబు కూడా గుర్తు రాలే. మనం ఎప్పట్లా కలిసి ఉన్నాం బావా.
ఇట్లా చేసు తప్పు సిద్ధు.
నేను ఎవ్వరి మాటినా దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకురమ్మా.
బావా, ఇది కూడా కేదార్నాథులు ఇచ్చిరా బావా, జ్వరం జలుబు రాకుండా.
మంచిగా గుర్తు చేసినావు. వాతావరణం బాగా చల్లగా ఉన్నది. కేదార్నాథ్లో మునిగి మునిగి బాగా సడిదైంది. I like it. Aghori Kali నమః.
నాని, సిద్ధు, 3 రోజుల నుంచి నువ్వేం తినలేవా నాన్న? జలుబు జ్వరం బాగా అయింది నాన్న. అద్దు నాన్న, ఇలాంటిది అద్దు, మనకు అద్దు ఇలాంటిది. మనం ఇన్ని రోజులు ఎట్లా బతికినామో గలనే ఉందో నాని. నీ కొడుకు నీ భార్య ఆగమైపోతుంది నాన్న. నువ్వు నా మాట విను కొడుక, ఇలాంటి తప్పు. మనకు భక్తి ఉంటే గుండెలు పెట్టుకోవాలి. ఇలాంటి అఘోరలకు మనము బానిసలు కావద్దు నాన్న. నాని, రష్మిత, సిద్ధుకు అన్నం వేసుకురాపమ్మా, తింటాడు. తిన్నానా ఒకడంత తిను.
ఆగమ్మా, నేను అన్నం తినదలుచుకోలేను. అన్నము ఇలాంటివి మేము తినము, ఎందుకంటే మేము అఘోరలం కాబట్టి. మేము తినేది శ్మశానంలో శవాలే, అవి తప్ప మేము ఏం తినం. అప్పుడప్పుడు కొంచెం బూడిద బుక్తాం.
నాని, నీకు ముక్క లేనిది బుక్క దిగదు ఇంటికాడ. అది మసాలాలు ఎత్తేనే కానీ మాంసం తినవు. పచ్చి మాంసం ఎట్లా తింటావు నానా?
అవి పచ్చి ముక్కలు కాదమ్మా, కాటిలో కాల్చిన అమృతం. మనిషి ముక్కలమ్మా, మస్తు కమ్మగుంటాయి. అవి తింటేనే మాకు ఆరోగ్యం అమ్మా.
మనుషుల మాంసం తినే కర్మ వచ్చిందా బావా నీకు?
అత్తమ్మ, సిద్ధుకు ఆకలి అవుతుంది కావచ్చు, వెళ్ళి మనుషుల మాంసం తీసుకురా అత్తమ్మ.
నాని, సిద్ధు, నువ్వు ఎక్కడికి పోకు నాన్న. నీకు కావాలంటే మనుషుల మాంసం ఎక్కడ తీసుకొచ్చి పెడతాం. నువ్వు ఎక్కడ తినుకుంటే ఇక్కడ ఉండు నాన్న. బద్రీనాథ్, కేదార్నాథ్, కాశీ అనుకుంటూ పోకు, ఇక్కడ ఉండు నాన్న. ఈ అఘోర ఇడిసిపెట్టేసేయి.
ఇక్కడ శవాల మాంసం నాకు అద్దమ్మా, కాశీలో కాలిన పుణ్యాత్కుల మాంసం నాకు కావాలమ్మా. కాశీలో ఎందుకంటే అందరు పుణ్యాత్కులు ఉంటారు కదమ్మా, ఆ మాంసమే మాకు అరుగుతుంది. కాశీ అంటే గుర్తొచ్చిందమ్మా, ఇప్పుడు నేను తాండవం చేయాలి.
No, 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 no.
Hara Hara Mahadev Shambho Shankara, సనాతన ధర్మం, జై మహంకాళి, జై గోమాత, జై అఘోరి మాతాకి జై.
మనసును మంటను ఒక్క తీరుగా లెక్క.
అత్తమ్మ, కింద పడ్డాడు అత్తమ్మ.
అయ్యో, నా కొడుకు ఆకలి మంట కింద పడ్డాడే. నాని, ఆకలి అవుతుంది 3 రోజులే ఏం లేదు, నీళ్ళు. లేనా లేనా, వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు నాని.
మాంసం.
కన్నా.
కాశీలో ఉన్న మాంసం.
సరే, తెప్పిస్తా నాన్న, తెప్పిస్తా. కొన్ని వాటర్ తాగు నాన్న.
కొన్ని మంచినీళ్ళు కూడా తాగమ్మా.
శివయ్యా, నా కొడుకుని ఎట్లా చేసినావు తండ్రి? అమ్మో, ఇది అద్దు, అగ్గోరద్దు నా కొడుకు. నాని, నీ వల్ల మేము ఎన్ని గోసలు పడుతున్నావు నాన్న, మేము ఎన్ని కష్టాలు పడి మేము చదువుకున్నాం కొడుకు. ఇదంతా ఇట్లాంటి చదువు మనకు వద్దు. ఓం శాంతి శివయ్య, శాంతి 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 శాంతి. నాని, ఎందుకు నాన్న ఈ నిర్ణయం తీసుకున్నావు? మా గురించి మీరు ఆలోచించరా నాన్న? మీరు ఉన్నారు, మీరు నలుగురు పిల్లల్ని కనుక్కోలేము నాన్న. ఉన్నారు ఇద్దరు. మీరు అఘోర్లలో కలిసిపోతే మా పరిస్థితి ఏం కావాలి నాన్న? అమ్మ నాన్న గురించి మీరు ఆలోచించరా కొడుక? అద్దు నాన్న, నేను ఉంటే శివయ్య భక్తిని మనసులో దాచుకోర్రి. అద్దు కొడుక, అద్దు అద్దు నన్ను నాన్న.
అమ్మా, నేను మిమ్మల్ని బాధ పెట్టా. నేను చేసింది మంచి పని. చెప్తాగమ్మా. నేను కేదార్నాథ్ వెళ్ళొచ్చిన. అక్కడ చేసిన అఘోరులందరినీ చూసొచ్చిన. అట్లా నేను చేస్తే నువ్వు ఎట్లా ఫీల్ అవుతావో చూసినా అమ్మా.
అవునా? నా బంగారు కొండనే, నేను ఇట్లా నా కొడుకైతే నేను చాలా బాధపడ్డా. అమ్మో, దయచేసి అఘోరమ్మ ఇప్పుడు బాగా ట్రైనింగ్లు ఉన్నది కదా, యూట్యూబ్లో ట్రైనింగ్లు ఉన్నది కాబట్టి ఆమె చేసేటన్ని మంచి పనులే. కానీ మంత్రులు, కలెక్టర్లు, ముఖ్యమంత్రులు చేయని పని పశువుల గురించి, మనుషుల గురించి ఆలోచించి అందరు మంచి కోరే అఘోరమ్మని మనం అందరం చేతులెత్తి మొక్కాలి. ఆమెను ఎవ్వరు బాధ పెట్టద్దు. అయినా ఆమె కూడా ప్రజల్ని కాపాడాలి, అమ్మ నాన్నని కాపాడుకోవాలి.
సనాతన ధర్మం కోసం కూడా ఆమె చాలా పోరాడుతుంది.
అమ్మ నాన్నని ఎప్పుడు దూరం పెట్టద్దు. అమ్మ నాన్నని మెప్పించుకున్నాకనే ప్రజల్ని మెప్పించుకోవాలి. ఆమె కూడా ఆలోచించి అన్ని మంచి పనులు చేస్తుంది. అమ్మ నాన్న పట్ల కూడా మంచి పనులు చేసి ఇంకా మంచి పేరు తెచ్చుకో అఘోరమ్మ, సరేనా? బాయ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. అయ్యో.
మాటలలో ఏమైనా తప్పు కనిపిస్తే మమ్మల్ని క్షమించు, సరేనా? బాయ్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట కూడా కొట్టండి. Thank you.
ఆమెను మాత్రం అందరు మొక్కండి. ఆమె చేసిన మంచి పనులే. జై అఘోరా.